హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు నేను నిలవ టమాటా పచ్చడి పెడుతున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినేటట్టు ఉంటుంది. సో ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ మంచిగా బాండి పెట్టుకొని జీలకర్రని మెంతుల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. వేగేలోపు హాఫ్ కేజీ టమాటాని తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయినా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టమాటోస్ని కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి అన్నిటినీ. మీడియం సైజ్ కట్ చేసినా మంచిగా మగ్గుతాయి కాబట్టి ఏం పర్లేదు. కట్ చేసుకున్నవి స్టవ్ మీద పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. టమాటోస్ ఎంత మంచిగా మగ్గితే అంత మంచిగా టేస్ట్ ఉంటుంది. సైడ్కి మాడు పట్టకుండా లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా మగ్గుతున్నప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి, టేస్ట్కు తగ్గట్టు. దానికి తగ్గట్టుగానే వేసుకోవాలి చింతపండు. మరీ ఎక్కువ వేసుకుంటే కూడా మరీ ఎక్కువ పుల్లగా అనిపిస్తుంది. ఇది ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇది ఇలా మంచిగా మగ్గుతున్నప్పుడు మనం మిక్సీకి పట్టుకుందాం. మెంతులు జీలకర్ర చెప్పాను కదా, అది మంచిగా పౌడర్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, జీలకర్ర మెదగలేదు కదా, నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా మొత్తం పట్టుకోవాలి. మంచిగా ఫ్రై అయినాక మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ మొత్తం పైకి తేలుతున్నాయి చూడండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి, కింద అడుగు పట్టకుండా. వాటర్ మంచిగా తేలుతున్నాయి టమాటాలు అవి. మంచిగా అన్ని క్వాంటిటీస్తో మంచిగా చేసుకుంటే ఎన్ని డేస్ అయినా మంచిగా ఉంటుంది. నేను పెట్టేది హాఫ్ కేజీయే కాబట్టి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లోనే అయిపోతుంది. ఇలా మంచిగా అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలి. టమాటోస్ ఇప్పుడు టెన్ రూపీసే కేజీ కాబట్టి ఎంత కావాలన్నా పెట్టినా ఏం కాదు. ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా ఏం పాడదు. కానీ వాటర్ తడి పడితే మాత్రం పాడైపోతుంది, బూజు వస్తుంది మొత్తం. చూడండి, టమాటా మంచిగా మగ్గుతుంది. మాడు పట్టకుండా సైడ్స్కి అంటూ మంచిగా కలుపుకోవాలి. మాడు పడితే మొత్తం మాడు వాసన వస్తుంది మొత్తం. ఇది మంచిగా మగ్గుతుంది కదా, మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. హాఫ్ కేజీ కాబట్టి నేను గ్లాస్తో సగం గ్లాస్ వేసుకున్న ఆయిల్. ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాం కదా, దగ్గర కావాలి. కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు కదా, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉండదు. ఆయిల్ కూడా అంత మంచిది కాదు హెల్త్కు. సో సరిపడేటంతనే వేసుకోవాలి. ఎలానో పోస్ట్లో యాడ్ చేస్తాం కదా ఆయిల్. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత దగ్గర పడుతుంది. దీన్ని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సైడ్ కింద అడుగు పట్టకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో కారం కూడా యాడ్ చేసుకుందాం. నేను గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ వేసుకున్న, కారం సరిపడేటంత, హాఫ్ కేజీ టమాటాలు కాబట్టి. దీన్ని ఇంకా మాడు పట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనం కారం యాడ్ చేసాం కదా, దీనికి సరిపడేటంత three table spoon salt add చేసుకోవాలి. త్రీ టేబుల్స్ సాల్ట్ తర్వాత అయినా వేసుకోవచ్చు తక్కువ అయితే. సో నేను సరిపడేటంత వేసుకున్నా. సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి అడుగు పట్టకుండా. చూడండి, ఇది మంచిగా మగ్గిపోయింది కదా, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ పోపు వేసుకుందాం. ఇలా బాండీని పెట్టుకొని మనకు సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేగేలోపు ఎల్లిపాయల్ని నీట్గా దంచుకోవాలి. అలానే వేస్తే టేస్ట్ ఉండదు, లోపల మగ్గదు కదా ఎల్లిపాయ. సో దంచుకొని వేసుకోవాలి. కాస్త జీలకర్ర ఇంకా ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఫస్ట్ నేను అందుకే కారం తక్కువ వేసుకున్నా, ఎండుమిర్చి వేసుకునేటందుకు. వెల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనం చట్నీలో ఆవపొడి మిక్సీకి వేసుకున్నాం కదా, అది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, చేదైపోతుంది. చూడండి, ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం పోపు మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో మనం వేడి వేడి టమాటా రెడీ, టమాటా పచ్చడి రెడీ అయిపోయిందిగా. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్న మంచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.